ఉండి స్థానిక శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణంరాజుపై అభిమానమో లేక కూటమి ప్రభుత్వంపై భయమో తెలియదు కానీ ఆ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఉండి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు ప్రజా ప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే రఘురామ ఇంటికి క్యూ కడుతున్నారు. జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ఇలా ఒకరేంటి నిన్న మొన్నటి వరకు జగన్ పార్టీలో ఊరేగిన ప్రజాప్రతినిధులంతా రఘురామ కార్యాలయం వైపు చూస్తున్నారు. బీరకాయ పీసు బంధుత్వం ద్వారానో లేక పాత స్నేహితుల ద్వారానో ఏదో ఒక రకంగా రఘురామను కలిసేందుకు తహతహలాడుతున్నారు. ఏ మార్గము లేని వారు ఆఖరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ నిధికి సహాయం అందిస్తామంటూ వడతాభక్తిగా చెక్కులతో రఘురామ చెంతకు చేరుతున్నారు. అయితే ఎవరైతే నాకేంటి, అంతా నా నియోజకవర్గం జనమే కదా అనుకున్నారో లేక నియోజకవర్గాన్ని ఒకే పార్టీ కుటుంబంగా ఏర్పాటు చేసుకోవాలనుకున్నారో తెలియదు గాని తన కోసం వచ్చిన వారిని అందరినీ కూడా రఘురామ హక్కున చేర్చుకుంటున్నారు. నియోజకవర్గం అభివృద్ధిలో భాగస్వామ్యం కండి అంటూ రఘురామ ఇచ్చిన పిలుపునందుకుని ప్రజలంతా తనను కలుస్తూ ఉన్నారంటూ ఇటీవలనే ఆయన మీడియా ముఖంగా ప్రకటించడం తెలిసిందే. చివరకు రఘురామపై పోటీ చేసిన ఓ ప్రత్యర్థి కాలువల నిధికి సాయం అందించారంటూ సాక్షాత్తు రఘురామరాజే ప్రకటించడం తెలిసిందే. అయితే రఘురామ కార్యాలయానికి క్యూ కడుతున్న వైసీపీ నేతలను చూస్తుంటే ఉండి నియోజకవర్గంలో ఆ పార్టీ ఖాళీ అవుతుందని పలువురు గుసగుసలాడుతున్నారు. నిన్నటి వరకు జై జగన్ అంటూ గిరగిరా తిరుగుతుంది ఫ్యాను అంటూ కూని రాగాలు తీసిన ఫ్యాన్ పార్టీ నేతలు ఈ రోజున సైకిల్ ఎక్కేందుకు తహతహలాడటంతో ఆంతర్యమేంటో అర్థం కాని పరిస్థితి. ఏదేమైనా అంతా నాజనమే అనే నినాదంతో పనిచేస్తున్న రఘురామ తీరును పలువురు రాజకీయ విశ్లేషకులు మెచ్చుకుంటున్నారు. మరి.